ManassakshiMahabharatam, రచన పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు. ఈరోజు మనం మనస్సాక్షి మహాభారతంలో సత్యమే నిత్యం, తపస్సుకి కోపం తగదు అన్న రెండు కథలు తెలుసుకుందాం. మొదట సత్యమే నిత్యం. ఊహ తెలిసినప్పటి నుంచి ఊపిరి విడిచే వరకు సత్యాన్నే పలకాలి, అసత్యాన్ని పలకకూడదు అనే కఠోర వ్రతాన్ని వేదం మానవజాతికి అందించింది. మానవునికి మాత్రమే మాట్లాడే శక్తినిచ్చిన భగవంతుడు దానిని దుర్వినియోగం చేసుకుని చెడిపోవద్దని హెచ్చరిస్తున్నాడు. సత్యభాషణంలోని సందేహాలకు సమాధానాల రూపంలో ఎన్నో కథలను వ్యాసభగవానుడు మహాభారతంలో వివరించాడు. సత్యమహిమను గురించి చెప్పిన ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క సందేహాన్ని తీర్స్తూ దాని ఆవశ్యకతను వివరించాడు వ్యాసమహర్షి. తనకు తెలిసిన విషయాలను ఇతరులు అడిగినప్పుడు చెప్పనివాడు, సత్యం చెప్పనివాడు ఘోరమైన నరకంలో బురదలో కూరుకొని పోతాడు, నరకం నుంచి బయటకు రాలేడు అని తెలియజేశాడు. ఒకసారి భృగు మహర్షి అగ్నిహోత్రాలను సిద్ధం చేయమని తన భార్య పులోమకు చెప్పి స్నానం చేయడానికి నదికి వెళ్ళాడు. ఒంటరిగా ఉన్న ఆమెను పులోముడు అనే రాక్షసుడు చూసి మోహించి ఆమె ఎవరు అని అగ్నిహోత్రిని అడిగాడు. సత్యం చెప్పడమా చెప్పకపోవడమా అని సందేహించాడు అగ్ని. సత్యం చెప్తే భృగు శపిస్తాడు, చెప్పకపోతే అసత్యమాడిన పాపం వస్తుంది. ఈ రెండింటిలో దేని వలన ఎక్కువ నష్టమని బేరీజు వేసుకున్నాడు. ఈమె భృగు పత్ని అని నిజం చెప్పేశాడు. అప్పుడు రాక్షసుడు పంది రూపంలో ఆమెను తరిమాడు. వేగంగా పరిగెత్తుతున్న పులోమ కడుపులోని పిల్లవాడు బయటపడిపోయి కళ్ళు తెరిచి రాక్షసుడి వంక చూశాడు. వాడు బూడిదైపోయాడు. ఆమె పిల్లవాడిని ఎత్తుకొని ఆశ్రమానికి వచ్చేసింది. భృగు మహర్షి నీ గురించి వాడికి ఎవరు చెప్పారు అని భార్యను అడిగాడు. ఆమె అగ్నిహోత్రుని చూపించింది. భృగు కోపంతో నీవు సర్వభక్షకుడివి అగుదువుగాక అని శపించాడు. అప్పుడు అగ్ని తిట్లకు శాపాలకు భయపడి తాత్కాలిక లాభాలకు ప్రయోజనాలకు ఆశపడి అసత్యం చెప్పకూడదు, దీనివల్ల వచ్చే పాపం భయంకరమైనది కదా అంటాడు. అలా దేవతలందరికీ ప్రతినిధి అయిన అగ్ని ద్వారా భారతం మానవజాతికి ఈ సందేశాన్ని ఇస్తుంది. అగ్నిహోత్రుడు నిస్వార్థంగా సత్యం చెప్పినందుకు మొదట ఋషిశాపం తగిలిన తర్వాత అది వరంగా మారింది. బ్రహ్మదేవుడు అగ్ని తగిలిన ఏ వస్తువైనా పవిత్రమవుతుంది అని అగ్నికి శాశ్వతమైన ఔన్నత్యాన్ని కల్పించాడు. కనుక ధర్మాచరణ మొదట కష్టనష్టాలను కలిగించినట్లు ఉన్న ఆచరణ ఫలితం తర్వాత కాలంలో శాశ్వత లాభాలనిస్తుంది అని మనసులో స్థిరపరచుకొని మానవులంతా ధర్మబద్ధులైతే వ్యవస్థ దానంతటదే చక్కబడుతుంది, ఆనందమయమవుతుంది. సత్యం చెప్పడం వలన ఇక్కడ కలిగే కష్టం తాత్కాలికమైనది. చెప్పకపోతే ఘోర నరకంలో బురదలో దిగబడి అనుభవించబోయే దుఃఖం అతి దారుణమైనది అని మానవజాతి విశ్వసిస్తే ఈ లోకంలో హాయిగా విశ్వసించవచ్చు. నాలుగో కథ, తపస్వికి క్రోధం తగదు.
సృష్టిలో సమస్త ప్రాణులకు సహజాతులు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అని లేకుండా ఏ ప్రాణి పుట్టదు. మానవజాతిని అవి మరింత వెన్నాడుతూనే ఉంటాయి. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం భగవంతుడు భూమిపై అవతరించి పాంచభౌతిక దేహాన్ని ధరించినప్పుడు ఆయనకు కూడా కామక్రోధాదులు తగుపాళ్లలో ఉంటాయి. ఉంటేనే దిగివచ్చిన కార్యం నెరవేరుతుంది. కామాదులు ఆరింటిని అర్షడ్వర్గం అంటారు. ఆ ఆరుగురు దేహికి శత్రువులు. శత్రువు అపకారం చేస్తాడు. వాడు మనకు శత్రువు అని తెలుసు కాబట్టి వాడికి దొరకకుండా జాగ్రత్తలు తీసుకుంటాము. కుదిరితే మన బలాన్ని పెంచుకొని వాడిపై దాడి చేసి గెలుపు సాధిస్తాము. కానీ కామాది శత్రువులు వాళ్ళను విడిచి మనం ఉండలేనంత సన్నిహితంగా మనతో కలిసి ఉంటారు. వాళ్ళతో కలిసి మనం చేసే పనులన్నీ మంచిగానే అనిపిస్తాయి. అర్షడ్వర్గం ఆరుగురు కలిసే ఉంటారా, విడివిడిగా ఉంటారా, ఒకరి తర్వాత ఒకరు వస్తారా అంటే కామం అనే వాడి వెనుక మిగిలిన వాళ్ళు వస్తారని శ్రీకృష్ణ భగవానుడు సంఘాత్ సంజాయితే కామః కామత్ క్రోధేభిజాయతే అని భగవద్గీతలో చెప్పాడు. కనుక కోరికలు తీరిపోతే మిగిలిన వాళ్ళు రాకుండా ఉంటారా అంటే కోరికలు పుట్టుకొస్తూనే ఉంటాయి. పుట్టిన కోరికలన్నీ తప్పకుండా తీరుతాయని చెప్పలేం. దాంతో క్రోధం పుట్టుకొస్తుంది. ధర్మమూర్తులైన పాండవుల మనుమడు, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ బ్రతికించిన వాడైన పరీక్షిత్ మహారాజు తనను శమీక మహర్షి పట్టించుకోలేదనే ఊహతో ఆయన మెడలో చచ్చిన పామును వేసి వెళ్ళిపోతాడు. గౌరవాలు, గుర్తింపులు, హెచ్చుతగ్గుల వద్ద మనసులో నిద్రలేచే అహంకారమే ఎన్నో గొడవలకు మూలమవుతుందనడానికి ఉదాహరణ ఈ సంఘటన. తండ్రి మెడలో ఉన్న మృతసర్పాన్ని చూసిన శృంగి క్రోధంతో పరీక్షిత్తుకు వారం రోజుల్లో తక్షణ విషంతో మరణము సంభవించేటట్లు శపించాడు. అది విన్న శమీకా మహర్షి కొడుకుతో, నాయనా, క్రోధం తపస్సును చెడగొడుతుంది, అనిమాది అష్టసిద్ధులను పోగొడుతుంది, ధర్మాచరణకు బాధ కలిగిస్తుంది. తపస్వికి క్రోధం పనికిరాదు. శమీకుడు క్రోధం పనికిరాదని గట్టిగా 3 సార్లు చెప్పాడు. దాని వలన వచ్చే నష్టాలను వివరించాడు. తండ్రి అగ్నిని తనలో దాచుకునే జమ్మి చెట్టు వంటి శమీకుడు కొడుకు కొమ్ములు మొలిచి తల విసిరే పసరం వంటి శృంగి. కనుక తండ్రి వైతరం బాధ్యతగా కొడుకుకు ధర్మోపదేశంతో పాటు శీల నిర్మాణాన్ని క్రింది తరానికి బోధించిన విధానాన్ని మహాభారతం అందిస్తుంది. క్రోధం, కోపం సమాన పదాలుగా ఉపయోగిస్తాం. తన కోపమే తన శత్రువు అని సుమతి శతకకారుడు కూడా అంటాడు. అమరకోశం కూడా సమానార్థకాలుగా చెప్పిన కృద క్రోధే కృద రోషే అనే రెండు ధాతువులను లింగబట్టియం చూపిస్తుంది. రుషహంసాయం అనే ధాతువు ప్రకారం క్రోధం హింస చేయిస్తుంది. కనుక కోపం కంటే పేమెట్టుగా తీవ్రమైనది, హింస చేయించేది క్రోధం. అందుకే అర్షవర్గాలలో క్రోధం అనే పదానికి చోటు లభించింది. కోపాగ్ని గడ్డిమంట లాంటిది, తనకు తానే తగలబడి చల్లారుతుంది. క్రోధాగ్ని కట్టెనిప్పు వంటిది, తాను తగలబడుతూ ఎదుటివారిని తగలబెడుతుంది. ఇతరుల ప్రాణులలో ఆత్మరక్షణ కోసం అప్పటికప్పుడు కోపం వస్తుంది. పాము పగపడుతుందని నమ్మకం. మానవజాతిలో మాత్రం క్రోధమే ఎక్కువగా ఉండి మన తన చూడకుండా వినాశానికి కారణమవుతుంది. ఏకాగ్రతను, ఆరోగ్యాన్ని, మానవ సంబంధాలను పాడు చేస్తుంది. మహాభారత సందేశంతో క్రోధాన్ని జయిద్దాం. శాంతిరస్తు, తుష్టిరస్తు, పుష్టిరస్తు. ఈ రోజుకి ManassakshiMahabharatam పూర్తయింది. నెక్స్ట్ మళ్ళీ ఆషాఢ పూర్ణిమ, వ్యాసుని జన్మదినం, రాజధర్మం కత్తి మీద సాము లాంటిది అను రెండు కథలు తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.